ఈ మధ్య కాలంలో చిన్నారుల దగ్గర నుంచి ఉద్యోగాలు చేసుకునే వారి వరకు కూడా అందరికీ కూడా శారీరక శ్రమ అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఎప్పుడైతే ఈ సాఫ్ట్వేర్ రంగం బాగా డెవలప్ అయిందో, వైట్ కాలర్ జాబ్స్ ఎప్పుడైతే వచ్చేస్తున్నాయో, ఏసీల్లో కూర్చొని కంప్యూటర్లో ల్యాప్టాప్ల ముందు కూర్చొని పనిచేసే ఉద్యోగాల మీ వైపే ఎక్కువ ఆసక్తి చూపిస్తున్న నేపథ్యంలో చిన్నతనం నుంచే ఊబకాయం అనేది పెరిగిపోతుంది అనేది దీనికి సంబంధించి వరల్డ్ ఒబేసిటీ ఫెడరేషన్ కొన్ని సర్వేలు చేయించింది. ఆ సర్వేల్లో కీలక అంశాలు వెలుగులోకి వచ్చినాయి. వీళ్ళ చెబుతున్న లెక్క ప్రకారం ఇప్పుడు పరిస్థితి ఇలాగే కంటిన్యూ అవుతూ ఉంది కాబట్టి రెండు వేల యాభై నాటికి అధిక బరువు గల వారి సంఖ్య ఏకంగా నలభై ఐదు కోట్లకు చేరిపోయే అవకాశం ఉందట భారతదేశంలో. అంటే అందరూ కూడా ఇంకా సాధారణ ఉన్న వాళ్ళు ఎవరు ఉండరు, అందరూ ఊబకాయ రోగులే పెరిగిపోతున్నారు. రెండు వేల యాభైకి వచ్చేసరికి నలభై ఐదు కోట్ల మంది కోట్లకు చేరే అవకాశం ఉంది ఆ నెంబర్ అనేది. ఇప్పటికీ పదిహేను నుంచి ఇరవై నాలుగేళ్ల వయస్సు యువతి యువకుల్లో ఎక్కువ శాతం అధిక బరువు ఉన్న వాళ్లే కనిపిస్తున్నారట, పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు ఏళ్ల మధ్యలో. అయితే ఐదు నుంచి పద్నాలుగేళ్ల పిల్లలు సైతం బొద్దుగా ఉండేవారు అధికంగా ఉంటారు. ప్రస్తుతం చైనా, అమెరికా తర్వాత భారత్ ఊబకాయాల్లో మూడో స్థానంలో ఉందట. రెండు వేల ఇరవై ఒకటి గణాంకాల ప్రకారం దేశంలో పదిహేడు పాయింట్ ఆరు కోట్ల మంది అధిక బరువు గలవారు ఉన్నారు. కొన్నేళ్ల తర్వాత అమెరికాను సైతం వెనక్కి నెట్టి ఊబకాయాల సంఖ్యలో ప్రపంచంలో భారత్ రెండో స్థానంలోకి వచ్చే అవకాశం ఉంది అనేది లాన్సెట్ జర్నల్ చెప్పుకొచ్చింది. జాతీయ ఆరోగ్య కుటుంబ సర్వే గణాంకాల ప్రకారం మన తెలుగు రాష్ట్రాల్లో, ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఊబకాయం సమస్య చాలా ఎక్కువగా పెరుగుతుందట. హైదరాబాద్లోని IT ఉద్యోగుల్లో ఎక్కువ శాతం స్థూలకాయలేననే సర్వేలు చెబుతున్నాయి. అంటే మన దగ్గర ఈ సమస్య ప్రమాద గంటికలు కూడా చాలా గట్టిగానే మోగుతున్నాయి అనేది చెబుతుంది. అయితే ఇందులో ఊబకాయానికి కారణాలు ఏంటి అనేది నిపుణులు ఏం చెప్తున్నారు అంటే, ఒకటి ప్రధానంగా జన్యు కారణాలు, రెండోది అనారోగ్యకరమైన ఆహారం, అలాగే శారీరక శ్రమ అనేది లేకపోవడం, ఎక్కువగా నిద్రించడం, వాతావరణ అంశాలు, కొన్ని ఔషధాల వినియోగం వల్ల కూడా ఊబకాయం వచ్చే అవకాశం ఉందండి. అంటే ప్రతి దానికి అనవసరం మందులు వాడేస్తూ ఉంటారు, దానివల్ల కూడా ఊబకాయం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే అధిక బరువు ఉన్న వారికి పలు ఇతర సమస్యలు కూడా చుట్టుముట్టే ప్రమాదం ఉందట. అవి ఏంటి అంటే టైప్ టూ మధుమేహం వచ్చే అవకాశం ఉంటుందట. అలాగే అధిక రక్తపోటు, గుండె వ్యాధులు, ఫ్యాటీ లివరు, మానసిక వ్యాధులు, మహిళలకైతే గర్భాధారణ సమయ సమయంలో కొన్ని సమస్యలు కూడా తలెత్తుతాయట. సాధారణంగా కొవ్వు శాతం పెరిగితే దాన్ని ఊబకాయం అని అంటారు. దానికి కూడా ఒక లెక్క ఉంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రమాణాల ప్రకారం బాడీ మాస్ ఇండెక్స్ అంటే బిఎంఐ ఎలా ఉంటే ఏంటి అనేది చెబుతుంది. ఈ బిఎంఐ అనేది పద్దెనిమిది పాయింట్ ఐదు కన్నా తక్కువ ఉంటేనట తక్కువ బరువు. అదే పద్దెనిమిది పాయింట్ ఐదు నుంచి ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది ఉంటే కనుక ఈ బిఎంఐ సాధారణ బరువు. ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఉంటే అధిక బరువు. ఒకవేళ ముప్పై కన్నా ఎక్కువ ఉంటే ఇక ఊబకాయం వచ్చేసినట్టే. ఈ బిఎంఐ అనేది ఇదే క్యాలిక్యులేట్ చేసుకోండి ఎవరైనా. బిఎంఐ కనుక థర్టీ పర్సెంట్ ఉంటే ఊబకాయం వచ్చేసినట్టే అనేది అధికారులు చెప్తున్నారు. అయితే ఖచ్చితంగా ఎక్కువ పిల్లలు అధికంగా మొబైల్ ఫోన్లకు, టీవీలకు అలవాటు పడడం, మైదానంలో ఆటలు అంటే గ్రౌండ్కి వెళ్ళే అది అసలు లేదు ఇప్పుడు. అసలు గ్రౌండ్కి వెళ్ళేవాడు ఆడట్లేదు, పిల్లలు ఎవరు ఆడుకోవట్లేదు. అది తగ్గిపోవడం కూడా లావైపోవడానికి కారణం అనేది వైద్య నిపుణులు చెప్తున్నారు. అలాగే దీనికి సంబంధించి ఆహారం మీద మెయిన్ అంటే డైట్ అని చెప్పాలి. ఆహారం మీదే మొత్తం కంట్రోల్ చేయాలి. అలాగే దాంతోపాటు ఎక్సర్సైజులు ఖచ్చితంగా చేయాలని చెప్తున్నారు. ఆహారం తీసుకోవడంలోనూ అనేక రకాల జాగ్రత్తలు పాటించాలి. ఆకలైనప్పుడు మాత్రమే తినాలట. అలాగే భోజనం టైం అయిపోయింది కదా అని ఆదరాబాదరగా తినడం వల్ల కూడా బరువు పెరిగే ప్రమాదం ఉంటుంది. ఒకవేళ బాధగా ఒంటరిగా ఉన్నప్పుడు లేదా కాలక్షేపం కోసం వేలాపాలా లేకుండా ఎక్కువ మొత్తంలో తినకూడదు. అసలు ఒంటరిగా ఉండకూడదు మెయిన్. అలాగే భోజనం చేసేటప్పుడు పరధ్యానం పనికిరాదు. ఏం తింటున్నామో ఎంత తింటున్నామో స్పృహ ఉండాలట. ఇది చాలా కీలకం. అలాగే రుచిని ఆస్వాదిస్తూ ఆరగించాలి. తినే ఆహారంలో క్యాలరీలపై అవగాహన ఉండాలి. ఉదాహరణకు ఒక పూట ఎక్కువ క్యాలరీలు ఆరగిస్తే తర్వాత పూట కాస్త తగ్గించుకోవాలి. దీన్నే డైట్ మేనేజ్మెంట్ అంటారు. అలాగే సమతుల ఆహారంతో పాటు క్రమం తప్పకుండా వ్యాయామం, శారీరక శ్రమ, ఆరోగ్యకరమైన జీవనశైలి, తగినంత నిద్ర, ఒత్తిడి లేకుండా ఉండడం వల్ల ఊబకాయం నుంచి బయటపడచ్చు అనేది అంటే ఒక వైద్యులు చెప్తున్నారు. ఈయన ఎవరంటే డాక్టర్ రాకేష్ సహాయ్, ఎండోక్రైనాలజిస్ట్, సూపరింటెండెంట్, ఉస్మానియా ఆసుపత్రి. ఈయన చెప్తున్నది ఏంటి అంటే చిన్నతనం నుంచి తీపి ఉప్పు రెండు తగ్గించాలట. ఈ ఊబకాయం ఉన్నవాళ్ళు బుద్ధిగా బొద్దుగా ఉన్నారు అని అనుకోవడం కాదు, మీరు తీపి ఉప్పు రెండు చిన్న చిన్న వయసు నుంచే తగ్గించండి. ముఖ్యంగా ప్రజల జీవన శైలిలో వచ్చిన మార్పుల వల్ల ఈ సమస్య పెరుగుతుంది. పిజ్జా, బర్గరు, ఫాస్ట్ ఫుడ్ ఇలాంటి అధిక క్యాలరీలు కలిగిన ఆహారం తీసుకుంటే ఒకేసారి సుమారు వెయ్యి క్యాలరీలు ఒంట్లోకి ప్రవేశిస్తాయట. ఒక వ్యక్తి రోజుకు సగటున పదహారు వందల నుంచి పద్దెనిమిది వందల క్యాలరీలు అవసరం. కానీ ఒకేసారి పెద్ద మొత్తంలో క్యాలరీలు తీసుకోవడం మంచిది కాదు. చిన్నతనం నుంచి తీపి, ఉప్పు అధికంగా ఉండే పదార్థాలు అలవాటు చేయొద్దు. పాఠశాలల్లో అధిక క్యాలరీల ఆహారం తినకుండా చూడాలి. ఎక్కువ వంట వేళ్ళు కూరగాయలు, పండ్లు, ఇంట్లో వండిన పదార్థాలు మాత్రమే తినాలి. ప్రతిరోజు వ్యాయామం, శారీరక శ్రమ అనేది తప్పనిసరి ఒక రకంగా. ఎందుకంటే ఇది చాలా డేంజర్ బెల్. రెండు వేల యాభై నాటికి నలభై ఐదు కోట్ల మంది ఊబకాయం ఉన్న వాళ్ళు తయారైపోతున్నారు అనే ఒక అంచనా వచ్చింది అంటే చాలా వరకు అప్రమత్తంగా ఉండాలి.